Welcome to my channel. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో allam pachadi, అది allam nilva pachadi ఎలా పట్టుకోవాలి అనేది వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ ముందుగా allam nilva pachadi పట్టడానికి మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే allam అండి, చింతపండు, బెల్లం, ఎండుమిరపకాయలు. అదర్వైజ్ కారం, మీకు పచ్చికారం దొరికితే పచ్చికారం కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ వీడియోలో మీకు ఎండుమిరపకాయలతో ఎలా చేయాలి అనేది చెప్తానండి. ముందుగా అల్లాన్ని శుభ్రంగా కడుక్కొని పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసి ఆరబెట్టాలండి. ఎక్కడ తడి అనేది లేకుండా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే తడి అనేది ఉంటే allam pachadi పాడైపోతుందండి త్వరగా. సో దానికోసం ఎందుకని నేను ముందుగానే allam ముక్కల్ని ఆరబెట్టానండి. ఒక పొడి క్లాత్ మీద వేసి ఒక హాఫ్ డే ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టుకున్నా సరిపోద్దండి. ఎండలోనే ఆరబెట్టాలి అనేది పని అయితే ఏం లేదు. అలా ఆరబెట్టుకున్న ముక్కల్ని తీసి ఇలా నూనెలో ఒక బాండీ పెట్టుకుని నూనె వేసి నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చడికి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుందండి. సో ఇలా బాగా వేగాక అది క్రిస్పీగా, అంటే ముక్క చాలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. దానికి మనకి కొలతలు ఏంటంటే పావు కేజీ allam, పావు కేజీ బెల్లం పడుతుందండి. ఈ తర్వాత దానికి 100 గ్రాములు చింతపండు, 100 గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. కొలతలు అయితే ఇవేనండి. పావు కేజీ allam తీసుకుంటే పావు కేజీ ఈ బెల్లం అయితే కంప్లీట్గా పట్టేస్తుందండి. పావు కేజీ దానికి 100 గ్రాముల చింతపండు, 100 గ్రాముల ఎండుమిరపకాయలు సరిపోతాయండి. ఇంకోండి, నేను ముందుగా allam వేపుతున్నప్పుడు చింతపండు నానబెట్టుకున్నానండి. దానికోసం వేడి నీళ్ళను దాన్ని చింతపండు నానబెట్టుకోవాలనుకుంటున్నాను. అందుకని వేడి నీళ్ళు కాస్తున్నానండి. ఎందుకంటే చింతపండు గుజ్జు అనేది రావాలి అంటే వేడి నీళ్ళల్లో కాచుకోవాలి. ముందుగా చింతపండులో ఏ గింజలు, తుప్పు ఏమీ లేకుండా చూసుకుని బాగా క్లీన్ చేసుకున్న చింతపండుని తీసుకుని అలా నానబెట్టుకుని, ఇంకోండి మనం ఈ పక్కన అల్లాన్ని అయితే ఫ్రై చేస్తున్నామండి బాగా. ఈ ఫ్రై చేసేటప్పుడు బాగా కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే అసలు ఎక్కడ మాడిపోకూడదండి. అలా మాడిపోతే స్మెల్ అదే వచ్చి పాడైపోతుంది. కాబట్టి మీరు దగ్గరుండి తిప్పుతూ, గరిటతో తిప్పుతూ ఈ ముక్కలు అనేవి బాగా వేగేదాకా చేసుకోండి. ఇలా వేగిన allam ముక్కల్ని బాగా వేపుకున్న తర్వాత ఒక బాండిలోకి తీసుకొని చల్లార్చుకోవాలండి. ఇంకోండి, ఇలా బాగా తిప్పుకుంటూ చేసుకున్న తర్వాత ఆ ముక్కలన్నిటిని అయ్యాక మనకి ఎంతవరకు అనేది చూసుకోండి. మీకు అక్కడ ఆల్రెడీ చెప్పాను కదండి, అల్లానికి బెల్లానికి సరిగ్గా సరిపోతుంది, కొలతలు ఈక్వల్గా ఉండాలి. ఈ చింతపండు ఎండుమిరపకాయలు అయితే ఎండుమిరపకాయలు, కారం అయితే కారం, దాన్ని రుచికి మీకు టేస్ట్కి ఎలా సరిపోతుందో అలాగే 100 గ్రాములు తీసుకోవాలండి. అండ్ నేను ఇప్పుడు పావు కేజీ పడుతున్నాను కాబట్టి పావు కేజీకి తగ్గ కొలత చెప్తున్నాను. మీరు అంతకన్నా ఎక్కువ కొలతతో చేయాలనుకుంటే కనుక దానికి తగ్గట్టుగా మీరు ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. సో ఇలా allam ముక్కలు వేగిపోయిన తర్వాత వాటిని పక్కకు తీసి చల్లార్చుకోవాలండి. చల్లార్చుకున్నాక ఎండుమిరపకాయలను కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, నేను ఆల్రెడీ 100 గ్రాముల ఎండుమిరపకాయలని ముచ్చుకలు మొదలు తీసి పక్కన పెట్టుకున్నానండి. అవి కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేపేటప్పుడు కూడా మనం బాగా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. మాడిపోతే మాత్రం స్మెల్ బ్యాడ్ స్మెల్ వస్తుంది, ప్లస్ పచ్చడి కూడా త్వరగా పాడైపోతుంది. సో అందుకని మీరు ఎలా అయినా సరే మంచిగా ఫ్రై చేసుకుని దగ్గరుండి వేపుకోండి. ఇలా గనక చేస్తే ఎవరికైనా కొత్తగా చేసే వాళ్ళైనా పచ్చడి అసలు వంటలు రాని వాళ్ళు కూడా ఈ పచ్చడి ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇంకోటి నేను ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నానండి ఎండుమిరపకాయలను కూడా. ఇలా ఎండుమిరపకాయలను పక్కన పెట్టుకున్నాక మనం ఆల్రెడీ చేసుకున్న చింతపండు అవన్నీ రెడీ చేసుకున్నాం కదండి, వాటిని కూడా చింతపండు గుజ్జు తీసుకుని ఉంచుకోవాలి పక్కన పెట్టుకుని. అవి నీళ్ళలో వేసుకున్నాక ఇంకోండి, ఆల్రెడీ నేను పెట్టుకున్న allam ముక్కలు ఫ్రై అయిపోయాక చల్లారిపోయాయండి. ముందు ఎండుమిరపకాయలు తీసి మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకున్నామండి. మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోనే మనం allam ముక్కలను కూడా కలుపుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా క్రష్గా ఉండాలి, అంటే మరీ పేస్ట్లా అవ్వకూడదు. వాటర్ అయితే యూస్ చేయకూడదు, అసలు వాటర్ వేయకుండా ఫ్రై మీరు మిక్సీ పట్టాలండి. తడి అనేది తగిలితే పచ్చడి పాడవుతుంది కాబట్టి దీనికోసం ఇంకోటి ఇలా కచ్చాబిచ్చాగా కొంచెం గింజలు గింజలుగా ఉన్నా మనకి తినేటప్పుడు నోటికి తగులుతాయండి. తర్వాత నేను ఇంకొన్ని allam ముక్కలను కూడా యాడ్ చేస్తున్నాను. ఈ allam ముక్కలను కూడా అందులో యాడ్ చేసి వాటిని కూడా గ్రైండ్ చేసుకోవాలండి. మీకు బాగా పూర్తిగా మెత్తగా అయిపోకూడదు, ఎందుకంటే మీరు ఒక్కొక్కటి యాడ్ చేస్తున్నారు కాబట్టి ఇలా పొడి పొడిలాడుతూ వస్తే సరిపోతుందండి. ఇంకోండి allam ముక్కలను కూడా యాడ్ చేసిన తర్వాత ఇలా గ్రైండ్ చేశాక ఇలా వచ్చిందండి మొత్తం పేస్ట్, అంటే పొడి పొడిలాడుతూ. ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదండి, ఇలా ఇలా కదుపుకున్నాక మనకి నెక్స్ట్ ఇందులోనే మనం బెల్లాన్ని కూడా వేసుకొని, బెల్లం ఆల్రెడీ తురుము తీసుకుని ఉంచుకోవాలండి, ఎందుకంటే మిక్సీలో వేసేటప్పుడు కూడా అది నలగదు కాబట్టి ముందుగానే బెల్లాన్ని బాగా మంచి బెల్లం చూసుకుని దాన్ని తురుము తీసుకుని అది కూడా పావు కేజీ అల్లానికి పావు కేజీ బెల్లం అండి. సో బెల్లాన్ని కూడా బాగా చూసుకుని వేసుకుని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకోండి చింతపండు గుజ్జు కూడా నేను తీసేసుకున్నాను, అది కూడా వేసాను. అది వేసాక ఉప్పు సరిపడినంతగా వేసుకోవాలండి. మేమైతే కళ్ళు ఉప్పు వాడతాము, గల్లుప్పు. ఈ ఉప్పు మీకు ఎంతైతే టేస్ట్కి సరిపోతుందో దాని ప్రకారం వేసుకోండి. కొలత తెలియని వాళ్ళు మనం ఉప్పు కూడా దాని ప్రకారం చూసుకొని, అంటే మేమైతే ఇలా తెలుస్తుంది కాబట్టి వేసేసాము, మీరు కూడా ఉప్పు మీరు చూసుకుని వేసుకోండి. యాడ్ చేసుకుంటాము. అదంతా పేస్ట్ ఒకసారి మిక్సీ పట్టాక ఇలా అవుతుందండి. ఇది ఎంత మనం ఆల్రెడీ బెల్లం ఇవన్నీ వేస్తాం కదండి, అదే లూజ్ అయిపోతుంది. మనం ఏం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసి దాన్ని లూజ్ చేయాల్సిన అవసరం లేదు. వాటర్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇలా అయింది. దీన్ని ఇప్పుడు మనం తాలింపు చేసుకోవాలండి. అలా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే తాలింపు చేసుకోవచ్చు. ఇది ఎందులోకైనా అంటే ఇడ్లీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుందండి ఈ చట్నీ. ఎవరైనా ఇష్టంగా తింటారు. మీరు పొద్దున్నే లేచి టిఫిన్లు చేసి చట్నీలు చేసే టైం లేనప్పుడు ఈ చట్నీ బాగా మీకు సేల్ అవుతుందండి, యూజ్ అవుతుంది. ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు 1 మంత్ కూడా ఉంటుందండి, అంతకన్నా ఎక్కువ కూడా ఉంటుంది. కానీ టేస్ట్కి మీకు అన్ని డేస్ కూడా రాదు. చెప్పాలంటే పచ్చడి ముందే అయిపోతుంది, అంతగా ఇష్టంగా తింటారు ఎవరైనా. ఇంకోండి తాలింపు కోసం ముందుగా నేను మెంతులు వేసుకున్నానండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసాను. తర్వాత అందులోనే కొంచెం శనగపప్పు అవి కూడా యాడ్ చేశానండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర బాగా వేగిన తర్వాత చూసుకోండి, దీనికి కొంచెం నూనె అయితే ఖచ్చితంగా ఎక్కువ పడుతుందండి. నూనె అంత వాడుతున్నారు ఏంటి అనుకోకలొద్దు, నేను ముందే చెప్తున్నాను, నూనె బాగా పడుతుంది. ఇంకా నేను చెప్పాలంటే నేను కొంచెం తక్కువ వాడినట్టుగానే చెప్పుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు పోపు మొత్తం వేయాలండి. పోపు వేసాక లాస్ట్లో ఆ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేయండి. మా ఇంట్లో కొంచెం శనగపప్పు అవి తక్కువే తింటారండి, మధ్యలో అంటే కొంచెం అంత తినరు, అందుకని నేను శనగపప్పు మినపప్పు అవి వేయలేదు. మీకు కావాలనుకుంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. పోపు అంతా బాగా వేగిన తర్వాత మన పచ్చడి మొత్తం అందులోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. మిక్సీ జార్లో ఉన్న పచ్చడి ఆల్రెడీ మీరు మిక్సీ పట్టిన పచ్చడి ఉంది కదండి, అదంతా మీరు ఆ పోపులో యాడ్ చేసేసుకొని తర్వాత ఇలా బాగా కలిపేసుకుని అదే ప్యాన్లో కొంచెంసేపు వదిలేయండి, బాగా చల్లారాలి. ఇది చల్లారిన తర్వాతే మీరు వేరే గాజు పాత్రలోకైనా లేకపోతే ఇంకొక దాంట్లోకైనా ట్రాన్స్ఫర్ చేయాలంటే వేరే దాంట్లోకి ఖచ్చితంగా మీరు ఇది చల్లారనివ్వాలి. అండ్ ఇక్కడ ఈ టైంలోనే మీరు బాగా ఉప్పు చూసుకోండి, ఎందుకంటే ఉప్పు తగ్గినా కూడా పచ్చడి పాడవుతుంది కాబట్టి మీరు అక్కడ టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే మీరు సాల్ట్తో అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇలా ఈ పచ్చడి అంతా బాగా చల్లారిన తర్వాత వేరే గిన్నెలోకి మీరు ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.